ఈరోజే dasara రాత్రి 12 గంటల లోపు kumbarasi వారికి ఈ వీడియో కనుక మీ కంట పడినట్లయితే నిజంగా అమ్మవారి యొక్క అనుగ్రహం అని చెప్పుకోవచ్చండి. అమ్మవారే మిమ్మల్ని పిలుస్తుంది, అమ్మవారు మీతో ఈ మాట చెప్పాలనుకుంటుంది. కాబట్టి kumbarasi వారు అమ్మవారి యొక్క మాటను పెడచెవిన పెట్టకుండా ఏముందులే అని అనుకోకుండా ఆ అమ్మ మిమ్మల్ని ఎందుకు పిలిచిందో, మీతో ఏ మాట చెప్పాలని ఆ తల్లి అనుకుంటుందో kumbarasi వారి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీకు అంతా అర్థమవుతుంది. అమ్మ మాట విన్నటువంటి మీరు జీవితంలో కోట్లకు కోట్లు గడిస్తారు, అంటే మంచిగా ఎదుగుతారు, అదృష్టం అనేది మీ సొంతం అవుతుంది. కానీ ఎక్కడా కూడా నష్టం అనేది జరగదు. కాబట్టి kumbarasi వారి యొక్క అదృష్టం వల్లే మీకు ఈ వీడియో మీ కంటపడింది, ఈ వీడియో మీరు వినగలుగుతారనమాట. పూర్తిగా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. kumbarasi వారిని మనం గమనించినట్లయితే వీరు వ్యక్తిగతంగా చాలా మంచివారండి. kumbarasi వారు ఈరోజు ఈ dasara రోజున ఏంటంటే ఈ వీడియో వల్ల మీ జీవితంలో మీరు ఎప్పటి నుంచో కొన్ని విషయాల్లో ఏంటంటే చాలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. అంటే ఏదో ఒక విషయం గురించి ఒక నిర్ణయం తీసుకోలేక కొంచెం అటు ఇటుగా ఉన్నారనమాట. అది ఉద్యోగం విషయంలో అవ్వచ్చు, లేదా వ్యాపార విషయంలో అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా కొనుగోలు చేసే విషయంలో అవ్వచ్చు, లేకపోతే ఇట్లా కొన్ని రకాలుగా ఈ kumbarasi వారు ఏంటంటే గత కొంతకాలంగా ఒక విషయం గురించి ఏంటంటే చాలా రకాలుగా ఆలోచిస్తున్నారనమాట. అది చేద్దామా వద్దా, చేస్తే ఏమో చేయకపోతే ఏమోనని చెప్పేసేసి చాలా రకాలుగా మానసికంగా ఇబ్బంది పడుతున్నారు. ఎంతమందినో ఆ విషయం గురించి అడిగారు, అడిగినా కానీ అదేంటంటే మీకు కొంచెం అటు ఇటుగా ఉంది. దానివల్ల ఏంటంటే చేస్తే కొన్ని ఇబ్బందులు కనిపిస్తున్నాయి, చేయకపోతే కొన్ని నష్టాలు కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. కాబట్టి చెయ్యాలా వద్దా, అసలు ఆ విషయం మనం తీసుకునే నిర్ణయం అనేది ఎంత మాత్రం కరెక్ట్ అని చెప్పేసేసి చివరకు మీరేంటంటే ఆలోచించి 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 చివరికి దైవానికి వదిలేశారు ఆ నిర్ణయాన్ని. అంటే ఏది జరగాలనుకుంటే అది జరిగిద్ది అని చెప్పేసి మనకు దేవుడు ఏదో ఒక రోజున ఖచ్చితంగా సమాధానం చెప్తారు, ఆ పని మనం చెయ్యాలా వద్దా అని చెప్పేసేసి దైవానికి వదిలేయటం అనేది జరిగిందనమాట. ఇప్పటికైనా మీకు గుర్తొచ్చిందో లేదో కానీ అది మీరు గుర్తు చేసుకుంటే మీకు ఖచ్చితంగా గుర్తొస్తుందనమాట. ఆ ప్రశ్నకు ఈ రోజున మీకు సమాధానం అనేది దొరకబోతుందనమాట. అంటే అది ఉద్యోగ ప్రయత్నంలో అవ్వచ్చు, వ్యాపార ప్రయత్నంలో అవ్వచ్చు, లేదా మీ వివాహానికి సంబంధించి అవ్వచ్చు, అంటే ఏదన్నా ప్రేమించిన వారిని వివాహం చేసుకునే విషయంలో అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా ఒక జీవితంలో ఒక ఉన్నత స్థాయికి సంబంధించి ఏదన్నా కొంతమంది బంగారం కొనుగోలు చేయాలనుకుంటారు, లేకపోతే ఏదన్నా కట్టుబడుల విషయంలో కానీ, లేకపోతే ఏదన్నా కొన్ని విషయాల్లో ఇరుక్కుపోవటం కానీ, ఇట్లా కొన్ని కొన్ని రకరకాలుగా అంటే kumbarasi వారు ఎంతమందో ఉన్నారు, వాళ్ళల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అలాగా లాక్ అయిపోయి ఉన్నారనమాట. అలాంటి లాక్ తీయటానికి ఈరోజు అమ్మ మీ యొక్క ప్రశ్నకు సమాధానం చెప్పటానికి సిద్ధంగా ఉందండి. అది మీరు చెయ్యాలా వద్దా అనేది ఈ రోజున అమ్మ మీకు వివరించబోతుందన్నమాట. అయితే అది చెయ్యాలా వద్దా అని వినే ముందల ఈ అమ్మ కూడా అసలు మీకేం చెప్తుందో అది కూడా పూర్తిగా వినండి. kumbarasi వారు ముఖ్యంగా ఈరోజు ఏంటంటే చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని మీరు అమ్మవారి ముందల దీపం అయితే ఖచ్చితంగా వెలిగించండి.
కుంభరాశి వారు కుటుంబ సభ్యులతో సహా కూడా అందరూ ఈరోజు సెలవే కాబట్టి చక్కగా ఇంట్లో ఉంటారు కాబట్టి ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని గుమ్మానికి వేపాకుల తోరణాలు కానీ లేదా మామిడి తోరణాలు కానీ జమ్మి ఆకుతో కొమ్మ ఉంటుంది కదండి, జమ్మి కొమ్మ, జమ్మి చెట్టుది, అది తీసుకొచ్చుకొని అయినా సరే మీరు గుమ్మానికి కట్టుకొని చక్కగా ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని అందరూ తలస్నానాలు చేసేసి నలుపు రంగు బట్టలు మాత్రం ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించవద్దు. అంటే ఆడవారు బ్లౌజుల రూపంలో కానీ చీర యొక్క అంచుల రూపంలో కానీ ఇట్లా నలుపు రంగు అనేది కలుస్తూ ఉంటుందన్నమాట. అలా కాకుండా ఇక మీరు మీ ఇష్టాన్ని బట్టి ఏదైనా వేసుకోవచ్చు, నలుపు మాత్రం వద్దు. అలా నియమనిష్టలతో అమ్మవారికి పూజ చేయండి. అది తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు. అంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, ఇలా మీకు ఏదైనా ఇబ్బంది ఉంది, సమస్య ఉంది అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి గురువుగారికి నెంబర్కి కాల్ చేయండి. గురువుగారి ఫోన్ నెంబర్ 9948253372. అలంపూర్ జోగులాంబ దేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారండి. మీరు చెప్పేటటువంటి సమస్యకు తగ్గ పూజలు, పరిహారాలు అమ్మవారి దగ్గర చక్కగా చేసి గురువుగారు మిమ్మల్ని మీ సమస్య నుంచి బయటపడేటట్లుగా చేస్తారనమాట. కాబట్టి మీకు ఏదైనా సమస్య ఉంది అని అనుకుంటే గురువుగారికి చక్కగా ఈ నంబర్కి కాల్ చేయండి. గురువుగారు చేసే పూజల వల్ల 100% మీరు బయటపడగలుగుతారనమాట. ఇలా కుంభరాశి వారు ఏంటంటే అమ్మవారి దగ్గర భక్తి శ్రద్ధలతోటి, నియమ నిష్టలతోటి మీరు శుద్ధిగా ఉండి చక్కగా ఇంటిని వాకిలిని కూడా శుద్ధి చేసుకొని అమ్మవారి ముందర ఖచ్చితంగా దీపం వెలిగించండి. ఎందుకంటే కుంభరాశి వారికి ఇప్పటి నుంచి మీ యొక్క సుడి తిరిగిపోతుందని చెప్పుకోవచ్చు. మీరు అమ్మవారి ముందర వెలిగించేటటువంటి ఈ దీపం వలన మీరు మీ జీవితంలో వెలుగులను నింపుకుంటారు అని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదనమాట. మీకు అంత బాగా కలిసి వస్తుంది. కాబట్టి అమ్మవారి ముందల మీ శక్తికి తగ్గట్లుగా దీపధూప నైవేద్యాలతో ఈ రోజున తప్పకుండా ఆ తల్లిని స్వీకరించండి, ఆ తల్లిని పూజించండి. అలాగే ఈ రోజున అమ్మవారి ముందల మీరేంటంటే నిమ్మకాయలు పెట్టుకోండి. ఒక 5 నిమ్మకాయలు కానీ, ఒక 7 నిమ్మకాయలు కానీ, ఒక 9 నిమ్మకాయలను కానీ మర్చిపోకుండా నిమ్మకాయలు పెట్టుకోండి. ఆ నిమ్మకాయలు ఎందుకు పెట్టుకోవాలి అని అనుకుంటే అమ్మవారి దగ్గర పూజ చేస్తారు కదండి. పూజ చేసినప్పుడు అమ్మవారి పూజలో ఆ నిమ్మకాయలు పెట్టేసేసి తర్వాత మీరు పూజ పూర్తయిన తర్వాత ఏం చేస్తారంటే ఒక నిమ్మకాయ, అది ఆకుపచ్చ రంగులో ఉన్న నిమ్మకాయలు పెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోండి, పసుపు రంగులో ఉన్నవి కాదు, ఆకుపచ్చ రంగులో ఉన్న నిమ్మకాయలు ఏంటంటే అమ్మవారి యొక్క శక్తిని పూర్తిగా తీసుకొని ఉంటాయన్నమాట. కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది వాటికి సంపూర్ణంగా ఉంటుంది. కాబట్టి ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి నిమ్మకాయలు తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక నిమ్మకాయని చక్కగా కట్ చేసేసి సగభాగానికి ఒక నిమ్మ చెక్క మీద పసుపు, ఒక నిమ్మ చెక్క మీద కుంకుమ అద్దేసేసి మీ గుమ్మానికి ఇరువైపులా అట్లా పెట్టేసేసేయండి. ఇలా పెడతాం వల్ల ఏంటంటే కుంభరాశి వారి మీద, కుంభరాశి వారి యొక్క ఇంటి మీద నరదిష్టి ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉందన్నమాట. అలాగే కాళ్ళ వెంట కొన్ని రకాలైనటువంటి దుష్ట శక్తులు మీ ఇంటి లోపలికి ప్రవేశిస్తున్నాయి కాబట్టి అవి అంతా కూడా తొలగిపోవటానికి మీరు ఆ నిమ్మకాయ అనేది అమ్మవారి దగ్గర పూజ చేసుకున్న తర్వాత ఆ పూజలో ఉన్నటువంటి నిమ్మకాయని మీరు అట్లా వాకిట్లో పెట్టడం వలన మీకున్నటువంటి అన్ని రకాల దరిద్ర సమస్యలు అనేవి తొలగిపోతాయన్నమాట. ఇక 5 నిమ్మకాయలు వచ్చేటప్పటికి మొత్తం 9 నిమ్మకాయలు పెట్టుకోమన్నాం కదండి. ఇంకో 5 నిమ్మకాయలు ఏం చేస్తారంటే పూజలో అమ్మ ముందల పెట్టిన తర్వాత 5 నిమ్మకాయల్ని ఒక ఇనుప మేకుకు కానీ ఒక ఇనుప కాడకు కానీ గుచ్చేసేసి ఒక ఇనుప తీగకు గుచ్చేసేసేయండి. అలా గుచ్చిన తర్వాత ఆ 5 నిమ్మకాయలని ఏం చేస్తారంటే మీ ఇంటి గేటుకు బయట వైపు కట్టండి. బయట వైపు గేటుకి ఎదురుగా కట్టేసేసేయండి. అలా కట్టడం వలన మీ ఇళ్ల మీద ఎంతమందో చూపులు ఉన్నాయండి. ముఖ్యంగా మీ ఇరుగు పొరుగు వారు, మీ ఇంటికి ఎదురుగా ఉన్నవారు ఎప్పుడు కూడా మీరు గమనించండి, kumbarasi వారిని గమనిస్తూ ఉంటారు. kumbarasi వారి ఇంటి మీద ప్రత్యేకంగా వారికి ఒక చూపు ఉంటుందన్నమాట. ఎప్పుడు చూస్తూ ఉంటారు, మీ మీద పడి ఏడుస్తూ ఉంటారు. మీ ఇళ్ళ పక్కనోళ్ళు కావచ్చు, లేకపోతే మీ ఇంటి ఎదురు ఇరుగు పొరుగు వారు కావచ్చు. ఇలా ఏంటంటే అత్తల రూపంలో, ఆడపడుచుల రూపంలో, తోడుకోడల రూపంలో ఇట్లా మీకు ఏడుపులు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి అన్నమాట. కాబట్టి ఒక 5 నిమ్మకాయలని తీసేసుకొని మీ ఇంటి గేటుకు బయట వైపు ఎదురుగా కట్టేసేసేయండి. దానివల్ల వారి యొక్క చూపులు మీ ఇంటిని తాకలేవన్నమాట. ఇక ఇప్పటికీ 6 నిమ్మకాయలు అయిపోయినాయి. ఇక తర్వాత ఇంకో 3 నిమ్మకాయలు ఉంటాయి. ఆ 3 నిమ్మకాయలు మీరేం చేస్తారంటే మీకు అంటే మీ మీ kumbarasi వారు పురుషులకి బండులు కానీ, స్కూటీలు కానీ, లేకపోతే కార్లు కానీ ఇలా ఏవో ఒకటి ఉంటాయి కదండి. ఆ 3 నిమ్మకాయలను కూడా చక్కగా ఒక దారం సహాయంతో కట్టేసేసి పసుపు కుంకుమలు అద్దేసేసి మీ యొక్క వాహనాలకు కట్టండి. అలా వాహనాలకు ఈ రోజున dasara రోజున కట్టడం వలన ఏంటంటే మీకు అంటే ఎటువంటి ప్రమాదాలు జరగకుండా, ఎందుకంటే మనం జాగ్రత్తగా ఉన్నప్పటికీ ఎదుటివారు ఎలా ఉంటారో మనకు తెలియదు. ఒక్కొక్కసారి అనుకోని పరిస్థితులు అనేవి ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి అలాంటి చెడు ఏది ఇబ్బందులు మనల్ని తాకకుండా ఉండటానికి మీరు మీ యొక్క వాహనానికి, అది బండి కావచ్చు, టీవీఎస్ కావచ్చు, లేకపోతే స్కూటీ కావచ్చు, కారు కావచ్చు, ఇట్లా ఏదైనా సరే దానికి మీరు కట్టుకోవటం వలన అమ్మవారు ఎప్పుడూ కూడా మీకు ఆ నిమ్మకాయల రూపంలో రక్షణగా ఉంటుంది, కాపాడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి 9 ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి నిమ్మకాయలను చక్కగా అమ్మవారి దగ్గర మీరు పూజించుకున్న తర్వాత ఈ చిన్న పరిహారాలు అనేవి మీరు చేసేసేయండి. ఇలా చేయటం వలన ఏంటంటే అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు ఎప్పుడూ ఉంటుంది, మీకు ఎటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ముఖ్యంగా ఈ నరదిష్టి మీ మీద బాగా చూపు అనేది జనాలకు ఉందన్నమాట. అలాంటివన్నీ తొలగిపోవటానికి ఈ నిమ్మకాయల పరిహారం అనేది చాలా బాగా సిద్ధిస్తుంది. కాబట్టి kumbarasi వారు తప్పనిసరిగా 9 నిమ్మకాయలతో ఈ పరిహారాలు మనం చెప్పినవి చెప్పినట్లుగా చేయండి. ఇక kumbarasi వారు ఎక్కువ శాతం వచ్చేటప్పటికి మీరు అంటే ఎక్కువగా ఈ సమస్యతో ఇబ్బంది పడుతున్నారు అని చెప్పుకున్నాం కదండి. అదేంటంటే గత కొంతకాలంగా మీ దగ్గర కొంచెం సొమ్ము ఏదన్నా డబ్బు రూపంలో ఉండటం అవ్వచ్చు, లేకపోతే కొంతమంది దగ్గర డబ్బు కూడా లేకపోవచ్చు. కానీ ఒక విషయం చెయ్యాలా వద్దని చెప్పేసేసి కొంచెం ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారనమాట.
కానీ ఇక్కడ మీకు అమ్మ చెప్పేటటువంటి విషయం ఏంటంటే, మీరు పదే పదే ఇంతగా ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే లేదనమాట. అమ్మ మీకు ఇచ్చేటటువంటి సలహా ఒకే ఒక్కటి, మీ దగ్గర ఉన్న ఒక్క రూపాయి అయినా సరే, అంటే ఒక్క రూపాయి 100 రూపాయలు అవ్వచ్చు, ఏదన్నా కానీ మీ కష్టార్జితం ఏదైతే ఉంటుందో ఆ కష్టార్జితంతో ఉన్నటువంటి సొమ్మును మీరు ఆ సొమ్ముతోటి మీరు చెయ్యాలనుకున్నటువంటి పనిని ఆలోచించకుండా చెయ్యవచ్చు అనమాట. అందులో మీకు బాగా కలిసి వస్తుంది. అయితే మీరు ఎక్కడా కూడా అప్పు చెయ్యవద్దు. అప్పు చేస్తే మాత్రం ఇబ్బంది పడతారు. మీకు ఉన్నంతలో మీరు చేసుకోండి. మీకు మీ కష్టార్జితంతో మీరు సంపాదించినటువంటి రూపాయితోటి మంచి చెడు అనేది ఆలోచించుకొని తొందరపడకుండా ఎక్కడా కూడా బయట రూపాయితో రూపాయి అనేది అప్పు చేయకుండా మీరు ఒక వ్యాపారం అవ్వచ్చు, లేదా ఒక ఉద్యోగంలో చేరాలని అనుకోవటంలో అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా బంగారం కొనుగోలు చేసుకునే విషయం అవ్వచ్చు, ఇట్లా ఏదన్నా కానీ మీ కష్టార్జితంతో మీరు చేసుకోవచ్చు. అలా చేసుకోవటం వలన ఆ రూపాయి మీకు 4 రూపాయలుగా మారే అవకాశం ఉంటుందని ఆ అమ్మ మీకు ఈరోజు చెప్తుందనమాట. అంటే మిమ్మల్ని చెయ్యొచ్చు అని చెప్తుంది. చెయ్యొచ్చా లేదా, చెయ్యొచ్చా లేదా అని చెప్పేసి సందేహంలో ఉన్నారు కదండి. చెయ్యొచ్చు, అయితే ఇలా చెయ్యాలి. అప్పు అనేది ఇంకెక్కడా చేయకూడదు. మీ దగ్గర ఉన్నదాంతో అది గోరంత వస్తుందో కొండంత వస్తుందో మీ దగ్గర ఉన్నటువంటి రూపాయితోటి ఆ ఉన్నదాంతోటే చెయ్యండి. కానీ హెచ్చులకు పోయి గొప్పలకు పోయి అప్పులు చేసే పప్పు కూడు తినాలని మాత్రం అనుకోవద్దు. మీకు ఉన్నదాంతో మీరు చెయ్యండి. ఆ రూపాయి మీకు 4 రూపాయలుగా ఖచ్చితంగా కలిసి వస్తుంది. మీరైతే జీవితంలో మంచిగా ఎదగగలుగుతారు అని చెప్పేసేసి మీరు ఎన్నాళ్ళ నుంచో చిక్కు ప్రశ్నగా పెట్టుకున్నటువంటి ఈ సమస్యకు ఈ రోజున అమ్మ సమాధానం చెప్పటం అయితే జరిగిందండి. కాబట్టి అది మీరు ఏ రూపంలో అనుకున్నారో అదైతే మీరు ఆ పని ఖచ్చితంగా చేయండి. కానీ అప్పులు మాత్రం చేయొద్దు, ఆర్భాటాలు చేయొద్దు. సింపుల్గా దాన్ని రొటేషన్ చేసుకునేటటువంటి మార్గంలో చేయండి. అలాగే ఇలా చేశాము అని చెప్పేసేసి మీరు ఎవ్వరికీ చెప్పవద్దు. మీ కుటుంబ సభ్యులకు తప్ప బయట వారికి ఎవరికీ చెప్పవద్దు. ఎందుకంటే kumbarasi వారి మీద ఇప్పటికే నలుగురు ఏడుపులు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి అన్నమాట. అలా చెప్పటం వలన మీకేంటంటే చాలా రకాలైనటువంటి సమస్యలు ఎదురయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీకు గుట్టు రట్టు అనేది చాలా ముఖ్యం అన్నమాట. ఇక అలా చేసేసేయండి. మీలో కొంతమంది kumbarasiలో ఉన్నటువంటి వారు కొంత సొమ్ము కొంతమందికి అయితే ఇలా జరుగుతుందండి. కొంతమంది ఏంటంటే ధనం రూపంలో కొంతమందికి చేతిలో డబ్బు ఉన్నాయి, అయితే దాన్ని ఎలా రొటేషన్ చేసుకోవాలనేది అర్థం కావట్లేదనమాట. అంటే ఎవరికైనా డబ్బు వడ్డీకి ఇస్తే వాళ్ళు మళ్ళీ తిరిగి ఇస్తారో లేదోననే ఒక భయంతో వాళ్ళు ఏంటంటే కొంతకాలంగా సొమ్ముని ఏంటంటే వారి దగ్గరే కదలకుండా ఉంచుకున్నారు. దానివల్ల వారికి ఎటువంటి రూపాయితో రూపాయి లాభం అనేది రావటం లేదనమాట. కాబట్టి వాళ్ళు ఏంటంటే ఏదైనా ఒక బంగారం కొనుగోలు చేసుకోవాలని కానీ, లేకపోతే ఒక భూమి కొనుగోలు చేసుకోవాలని కానీ ఇట్లా ఆలోచిస్తున్నారనమాట. ఇప్పుడు మనకేంటంటే బంగారం రేట్లు బాగా పెరిగేటటువంటి రోజులండి. ఉండే కొందికి బంగారం యొక్క రేట్లు ఏంటంటే ఆకాశాన్ని తాకుతున్నాయి అన్నమాట. కాబట్టి మీరు అలాంటి పెట్టుబడి ఏదన్నా ఉంటే ఎవరో ముక్కు ముఖం తెలియని మనుషులకిచ్చి అసలు కూడా వస్తాయో లేదో అని చెప్పేసేసి భయపడే కన్నా మీరు చక్కగా ఏదన్నా ఒక బంగారం రూపంలో మీరు సేవింగ్స్ చేసుకోగలిగితే ఇవాళ రోజున 1,00,000 రూపాయలు ఉన్నటువంటి బంగారము రేపు మీకు 4 లక్షలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి దీనివల్ల మీకేంటంటే మంచి లాభాలు అనేవి వస్తాయి. కాబట్టి మీకు అలా ఏదన్నా సొమ్ము డబ్బు మా దగ్గర ఉంది అని అనుకుంటే బయటికి ఎవరికన్నా ఇద్దామంటే భయం పుడుతుంది అని అనుకున్న వాళ్ళు చక్కగా బంగారం మీద మీరు పొదుపు చేసుకున్నట్లయితే మీకు పెట్టిన రూపాయికి 4 రూపాయలు ఖచ్చితంగా వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా చేయాలనుకున్న వాళ్ళు ఇలా చేయండి. లేదా మనకి ఇంతకు ముందర చేయాలి అని ఇట్లా ఏదన్నా వ్యాపారం కానీ ఉద్యోగాలు కానీ ఏదైనా చేయాలని అనుకున్న వాళ్ళైతే ఇందాక మనం చెప్పినట్లుగా ఎటువంటి ఆర్భాటాలు చేయకుండా అప్పులు చేయకుండా మీకున్న దాంట్లో మీరు చేసుకోండి. అలా చేయటం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఆ పనిని కూడా ఈ విజయదశమి రోజు నుంచి మొదలు పెట్టండి. అలా మొదలు పెట్టడం వలన మీరు జీవితంలో మంచిగా సక్సెస్లోకి ఎదగగలుగుతారు, బాగా సంపాదించగలుగుతారు. మీరు చేసే పనిలో విద్య, వృత్తి అవ్వచ్చు, వ్యాపారం అవ్వచ్చు, ఉద్యోగంలో మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. మీరు చేయాలనుకున్న పనిని మొదలు పెట్టడానికి ఈ విజయదశమి కన్నా కూడా మంచి రోజు ఈ కుంభరాశి వారికి లేదు. కుంభరాశి వారి మీద అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంది. కాబట్టి మీరు ఏదైనా పనిని మొదలు పెట్టాలనుకుంటే చక్కగా ఈ రోజున మొదలు పెట్టుకోండి. మీరు చేసేటటువంటి వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపారాల్లో మీరు మంచి సక్సెస్లోకి ఎదగగలుగుతారు. రూపాయి వస్తుందనుకున్న కాడ 10 రూపాయలు కలిసి వస్తుందన్నమాట. అంత బాగా మీకు ఈ కుంభరాశి వారికి అమ్మ యొక్క దీవెనలు అనేవి ఉన్నాయి. కాబట్టి చక్కగా ఇలా చేయండి. అలాగే కుంభరాశి వారు కూడా జాగ్రత్తగా ఉండండి. మీరు మితిమించి ఏ విషయం గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. కుంభరాశి వారికి ఏంటంటే ఈ మధ్య డబ్బు విషయంలో అంటే కష్టపడి పొదుపు చేసుకొని ఇలాంటివి చేసి చేసి వారేంటంటే డబ్బు గురించి మరీ మితిమించి ఆలోచిస్తున్నారనమాట. అంటే ప్రతి దాని గురించి కూడా, అంటే ఏదైనా సేవింగ్స్ చేసినా భయమే, చేయకపోయినా భయమే, ఇట్లా ప్రతి దాని గురించి కూడా అతిగా ఆలోచిస్తున్నారనమాట. అంత అతిగా మీరైతే ఆలోచించవద్దు. మీరు చేసేటటువంటి పనుల వల్ల మీకు నష్టమైతే రాదు, ఖచ్చితంగా లాభాలే వస్తాయి. కాబట్టి ఆ చేసే పనిని ఏంటంటే సంపూర్ణంగా సంతోషంగా చేయండి. చేసిన తర్వాత ఇది కరెక్టా కాదా, ఇది కరెక్టా కాదా, మేము చేసింది తప్పేమో, మేము చేసింది తప్పేమో అని చెప్పి మీరు పదే పదే ఎక్కువగా ఆ విషయం గురించి ఆలోచించటం వల్ల మీరేంటంటే ఒక రకమైనటువంటి డిప్రెషన్లోకి వెళ్ళిపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే మనిషికి డబ్బు అనేది జీవితానికి ఎంత అవసరమో దానితో పాటుగా మనకు ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం అన్నమాట. డబ్బుతో పాటు జబ్బులను తెచ్చుకోకూడదు. డబ్బును మాత్రమే సంపాదించుకోవాలి, కానీ జబ్బులను సంపాదించుకుంటే ఆ వచ్చిన రూపాయికి తోడు మళ్ళీ ఇంకో 10 రూపాయలు అప్పు చేసి మనం హాస్పిటల్స్లో చూపించుకున్నా కూడా మనం బాగుపడలేము, ఉన్న రూపాయిని కూడా అనుభవించలేము అన్నమాట. కాబట్టి తెలివిగల వారి యొక్క లక్షణం ఏంటంటే డబ్బును సంపాదించుకోండి కుంభరాశి వారు. అంతేగాని డబ్బుతో పాటు జబ్బులను మాత్రం దయచేసి తెచ్చుకోవద్దు. అంటే దేని గురించి కూడా 1కి 10 సార్లు చెయ్యాలా వద్దా అనుమానాలు, సందేహాలు ఈ కుంభరాశి వారికి చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అదొక ఇదిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి అంతగా, అంత ఓవర్గా, అంత లోతుగా, అంత భయాలతోటి మీరు ఆలోచించవద్దు. మీకు అంతా జరుగుతుంది, అంతా మంచే జరుగుతుంది. మీరు చాలా తెలివైనటువంటి వారు. మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు కూడా చాలా తెలివిగా ఉంటాయి. అలాగే ఈ నలుగురు యొక్క ఏడుపులు కూడా మీకు తగ్గాలి అంటే నలుగురితో కాస్త కలిసి మెలిసి ఉండండి. ఏదైనా సరే బెట్టుగా అంటే కొంచెం పలకరించి పలకరించినట్లుగా అట్లా జనాన్ని దూరంగా ఉంచటం వల్ల ఏంటంటే జనాల యొక్క ఏడుపులు అనేవి ఇంకా ఎక్కువ అవుతూ ఉంటాయి అన్నమాట. మీకు పొగరు, గర్వం అని చెప్పేసి చాలామంది ఇప్పటికే మీ మీద పడి ఏడుస్తూ ఉంటున్నారు. కాబట్టి కాస్త మనుషులను పలకరించుకుంటూ ఉండండి. పలకరించుకుంటూ ఉండటం వల్ల ఏంటంటే ఆ దిష్టి ప్రభావము వారికి మీ మీద పెట్టుకున్నటువంటి ఆ గురి ఏదైతే ఉంటాయో అవన్నీ తగ్గుతాయి అన్నమాట. అలా కాకుండా మీరు సైలెంట్గా ఉండి అన్ని విషయాల్లో సైలెంట్గా ఉండి మమ్మల్ని అందరూ అర్థం చేసుకోవాలి అని అంటే మీరు సైలెంట్గా కామ్గా ఉంటా ఉండి ఎవరిని పట్టించుకోకపోతే మిమ్మల్ని అర్థం చేసుకోవటానికి ఎవరికి అవసరం ఉండదన్నమాట. మీ కుటుంబ సభ్యులతో మీరు బాగుంటారు కాబట్టి మీ కుటుంబ సభ్యులు మాత్రమే మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. కానీ ఇరుగు పొరుగు వారు, కొంచెం బంధువులు ఇలాంటి వారు కూడా ఉంటారు కదా, వారితో కూడా కలివిడిగా ఉండటం వలన ఏంటంటే కొంచెం వారికి మీ మీద ఉన్నటువంటి దృష్టి అనేది తగ్గుతుందన్నమాట. అలా కాకుండా పిలిస్తేనే పలకటము, పిలవకపోతే సైలెంట్గా ఉండటము, అలా చేస్తే మీకు ఒక లెవెలు, ఒక గర్వము అనేది ఎదుటివారి మనసుల్లో ప్రింట్ లాగా పడిపోయింది. కాబట్టి దాన్ని మీరు కొంచెం తీసేసుకోవటానికి ప్రయత్నించండి. కాస్త జనాలతో కలవండి. అంటే కొంచెం వాళ్ళు ఎదుటి వాళ్ళే మాట్లాడటం కాదు, మీరు కూడా మాట్లాడుతూ ఉండాలన్నమాట. అలా మాట్లాడటం వలన మీకు మీ మీద కూడా ఒక మంచి అభిప్రాయం అనేది జనానికి ఉంటుంది. ఆ చెడు అభిప్రాయం ఏదన్నా ఉంటే తొలగిపోయిద్ది అనమాట. ఇప్పుడు ఏంటంటే కుంభరాశి వారిని మీ చుట్టూతా ఉన్న వాళ్ళందరూ అనుకోవటం ఏంటంటే అవసరమైతేనే మాట్లాడతారు కుంభరాశి వారు, అవసరాలకు అతికించుకుంటారు, అవసరం లేకపోతే కనీసం మాకు ఫోన్లు చేయరు, మమ్మల్ని పట్టించుకోరు, అసలు మేము గుర్తు కూడా రామన్నమాట. వీరికి ఏదన్నా అవసరమైతే ఏదన్నా అడగటానికి మాత్రమే ఈ కుంభరాశి వారు చేస్తారు. కుంభరాశి వారు చాలా స్వార్థపరులు, కుంభరాశి వారు చాలా తెలివిగల వాళ్ళు, ఇట్లా ఇలా ఏడుపులు అనేవి వీటినే ఏడుపులు అంటారనమాట. ఇలాంటివన్నీ కూడా మీ మీద చాలా ఎక్కువగా ఉంటున్నాయి అన్నమాట. కాబట్టి ఇక్కడ మీరు అనిపించుకునే అవకాశాన్ని మీరు ఎందుకు ఇస్తున్నారు? మీరు అలా అవసరాలప్పుడే అంటే మీకు బంధువులు ఇట్లా ఉంటారు కదా, అవసరాలప్పుడే ఫోన్ చేయకుండా మధ్య మధ్యలో కూడా చేస్తూ ఉండండి. మధ్య మధ్యలో కూడా చేస్తూ ఉండటం వల్ల ఆ మాట అనేది లేకుండా పోతుందన్నమాట. ఆ ఉప్పెన అనేది కొట్టకుండా ఉంటుందన్నమాట. అలాగే ఎవరైతే ఇరుగు పొరుగు వాళ్ళల్లో మిమ్మల్ని ఎక్కువగా గమనిస్తూ ఉంటున్నారో, మీ మీద పడి ఏడుస్తున్నారో, తోడుకోడళ్ళు అవ్వచ్చు, ఆడపడుచులు అవ్వచ్చు, ఇలాంటి వారిని కూడా అప్పుడప్పుడు కాస్త పలకరిస్తూ ఉండండి. ఇలాంటి పండగలప్పుడు వారిని పిలిచి ఒక జాకెట్ ముక్క పెట్టేసేసి చక్కగా ఒక తాంబూలం ఇచ్చేసేసి వారికి బొట్టు పెట్టండి. అలా పెట్టడం వల్ల ఏంటంటే ఆ శత్రువులు కూడా మీకు మిత్రులుగా మారే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఎందుకంటే చెడుతో మనం ఎప్పుడూ కూడా జయించలేమండి. బయట వారినైతే మనం దూరం పెట్టేస్తాము, వారిని వదిలేసుకుంటాము, అక్కడితో కట్ చేసుకుంటాము. కానీ బంధువులు నవ్వచ్చు, లేకపోతే ఇళ్లలో మనుషులు నవ్వచ్చు, ఈ తోడుకోడలని, అత్తల్ని, ఆడబిడ్డల్ని వీళ్ళని మనం వదిలించుకోలేము. వారితో మనం ఏంటంటే కాస్తో కూస్తో మంచిగా ఉండటమే మార్గం అనమాట, ఆ దిష్టి నుంచి బయటపడాలంటే. కాబట్టి మీరేంటంటే మేమెవరిని ఇబ్బంది పెట్టట్లేదు, మేమెవరిని ఏమంటలేదు, మా పని మేము చేసుకుంటా పోతున్నామని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. కానీ మనం ఉంటుంది సమాజంలో కాబట్టి నలుగురితో కలివిడిగా ఉండాలి. కానీ అంతేకాని అసలు మాకు ఈ ప్రపంచంతో సంబంధం లేదని అనుకున్నప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి ఆ నలుగురిని కూడా మరి మీరు పట్టించుకోమాకండి. వాళ్ళు ఏడిస్తే ఏడ్చారని అనుకోండి, ఏదన్నా అనుకోండి, పట్టించుకోమాకండి. మరి పట్టించుకుంటున్నారు అంటే పలకరించాలన్నమాట. ఎందుకంటే పలకరించకుండా అవసరాలప్పుడు మాత్రమే పలకరిస్తే ఏంటంటే ఇలాంటి మాటలు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి ఏడుపుల నుంచి దూరం అవ్వాలి అని అంటే ఖచ్చితంగా మీరు జనానికి కాస్త టచ్లో ఉంటూ ఉండాలన్నమాట. అవసరమైనప్పుడు కాకుండా అప్పుడప్పుడు కూడా పలకరిస్తూ ఉండాలి. కుంభరాశి వారు చాలా మంచివారండి. ఎందుకంటే ఈ రోజుల్లో జనం చాలా తెలివులుగా ఇవన్నీ చేస్తున్నారు. కానీ కుంభరాశి వారికి ఇలాంటివన్నీ అర్థం కాక బావిలో కప్పల్లాగా బతుకుతున్నారనమాట. అలా కాకుండా బయటకు వచ్చి ప్రపంచాన్ని చూడండి, మీకంతా చక్కగా అంతా అర్థమవుతుంది. మీ మీద ఈ దిష్టి ప్రభావాలు, ఈ ఏడుపులు ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. కాబట్టి కుంభరాశి వారైతే ఇలా చేయండి. అమ్మవారు ఈ రోజున అంటే ఈ మాటలన్నీ కూడా కుంభరాశి వారిలో కొంతమందికి తెలిసి తెలియకుండా ఉంటూ ఉంటారండి. చిన్న వయసులో ఉన్నవారు వారికి బాగా ఉపయోగపడతాయన్నమాట. కాబట్టి ఈ అమ్మవారు మీకు ఇలాంటి మంచి మాటలన్నీ నేర్పి నేర్పి మీ జీవితంలో మీరు మంచిగా ఉండాలని చెప్పి ఆ తల్లి కోరుకుంటుంది. కాబట్టి కుంభరాశి వారు అమ్మవారి మీద నిజమైనటువంటి భక్తితో, ప్రేమతో, నమ్మకంతో వీడియోకి ఒక్క లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయటం వలన అమ్మవారి యొక్క ఆశీస్సులు మీకు సంపూర్ణంగా ఉంటాయన్నమాట. అలాగే మీరు లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది, అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ కూడా యాడ్ అవుతాయి. అలాగే మీకు తెలిసిన కుంభరాశి మిత్రులు ఎవరన్నా ఉంటే వారికి కూడా తప్పకుండా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే అమ్మవారి దగ్గర తప్పకుండా దీపం వెలిగించండి. మనం చెప్పిన ఈ నిమ్మకాయలతో కూడా ఇట్లా చేసేసేయండి. అమ్మవారి దగ్గర ఓం దుర్గాదేవియే నమః అనేటటువంటి మంత్రాన్ని కూడా తప్పనిసరిగా 11 సార్లు దగ్గర నుంచి 108 సార్లు మీరు జపించండి. అలా జపించడం వలన ఆ తల్లి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అలాగే మనం చెప్పిన అన్ని విషయాలు కూడా తప్పకుండా ఫాలో అవ్వండి, ఇక మీకు తిరుగు అనేది ఉండదు. అర్థమైంది కదండి కుంభరాశి వారు ఈ దసరా రోజున ఏ మాట వినాలి, ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అనేది. మన వీడియో నచ్చితే కుంభరాశి వారి వీడియోకి ఒక్క లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ ఆ అమ్మ యొక్క ఆశీస్సులతోటి మీరెప్పుడూ కూడా ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలని చెప్పి, అలాగే వీడియోకి మరికొంతమందికి చేరటం కోసం ఒక్క లైక్ ఇచ్చి అమ్మవారి యొక్క అనుగ్రహం తీసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.